Hi friends, welcome to AFH kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ శనగల మొలకలతో మనము ఈరోజు చాట్ అనేది తయారు చేసుకుందామండి. సైడ్ డిష్ కూడా. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను ముందుగా శనగల్ని ఇలా మొలకలు వచ్చే విధంగా పెట్టేసుకున్నానండి 2 డేస్ ముందే. అలానే శనగలు మనం తిరువాత కోసము పోపు దినుసులు, తగినంత ఉప్పు, గరం మసాలా, కొత్తిమీర, క్యారెట్, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము పోపు దినుసులు వేయించుకుందాం, లేదంటే మాడిపోతాయి. అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొద్దిగా రోస్ట్ చేసుకుందామండి. అలానే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందామండి. అలానే ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, క్యారెట్, కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకుందాము. క్యారెట్, కొత్తిమీర వేసుకున్న తర్వాత మనము రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందామండి. వేసి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్ పెట్టేసుకొని మనము ముందుగా నానబెట్టుకున్న శనగల్ని కూడా వేసేసుకుందామండి. వేసి వీటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, మసాలా లేదు కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ తింటారు. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో దీన్ని బాగా కుక్ చేసుకుందామండి. తర్వాత కాల్సింటే మూత పెట్టేసుకుందాము. చూడండి, హై ఫ్లేమ్లో మనము 10 నిమిషాలు కుక్ చేసుకున్నామండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మనము 10 నిమిషాలు పెట్టేసుకుందాము మూత పెట్టేసి. చూడండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనము దీన్ని అయితే ఒక 10 నిమిషాలు కుక్ చేసేసుకుందామండి. చూడండి, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత చక్కగా ఉడికిపోయాయి. చూడండి, మెత్తగా మెత్తగా చూడండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో చివరిగా మనము గరం మసాలాని అయితే వేసేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినటువంటి శనగల మొలకల కర్రీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.